హలో నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి చాలా తక్కువ బడ్జెట్లో అండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే చూడబోతున్నామండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక ఓపెన్ ల్యాండ్ అండి. ఇది లొకేషన్ వచ్చేసి సూరంపల్లి అండి, సూరంపల్లిలో వస్తుంది. ఇక్కడ మొత్తం వచ్చేసి అండి 166 గజాలు అయితే ఉందండి ల్యాండ్. 166 గజాలు అండి, మీరు చూడొచ్చు. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తేనండి కేవలం 14,50,000 అండి, 14.5 ల్యాక్స్ అండి జస్ట్. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాగే మరెన్నో మంచి మంచి properties పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.